చేతిలో డబ్బు నిలవటం లేదా? అయితే మరెందుకు ఆలస్యం, ఇవాల్టి వీడియోలో money savingtips ఏంటో తెలుసుకుందాం. Hi, hello, welcome to TV21 The Better Choice. నేను పుష్ప. మీరు సంతోషంగా జీవించాలంటే బతకటానికి అవసరమైన కనీస అవసరాలైనా తీర్చుకోగలగాలి. అయితే ఇవన్నీ డబ్బుతో కూడా ముడిపడి ఉంటాయని నిపుణులు అంటున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ అవకాశాలు, వనరులను బట్టి తమ తమ స్థాయిలో డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడే కొందరు పొరపాటు చేస్తూ ఉంటారు. ఏంటంటే పొదుపు చేసుకోలేకపోవటం, పైగా సంపాదించిన దానికంటే అతిగా ఖర్చు చేయటం. దీనివల్ల చేతిలో డబ్బు నిలవదు. అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా చిల్లి గవ్వలేక అవస్థలు పడుతూ ఉంటారు. జీవితంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే మంత్లీ 1% నుంచి 5% వరకైనా సరే వచ్చే ఆదాయంలో నుంచి కొంత భాగాన్ని సేవ్ చెయ్యాలి అంటున్నారు ఆర్థిక నిపుణులు. ఇలాంటి మరికొన్ని money savingtips ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో debit, credit, PhonePe, Google Pay వంటి ఆన్లైన్ చెల్లింపులు పెరుగుతున్నాయి. చాలామంది నగదుకు బదులుగా వాటినే ఉపయోగించుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే కార్డులను ఉపయోగించడం వల్ల మీరు సాధారణం కంటే ఎక్కువ డబ్బును ఖర్చు చేసేస్తారని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే మీ కార్డులో నుంచి ఎంత డబ్బు బయటకు వెళుతోందో పట్టించుకోరు. అదే నగదు మాత్రం ఉపయోగించినట్లయితే మీ చేతిలో ఎంత నగదు ఉందో, ఎంత ఖర్చు చేయాలో జాగ్రత్తగా ఆలోచించేలా చేస్తుందట. దీంతో మీరు మితంగా ఖర్చు చేస్తారు. అలా మీ డబ్బు సేవ్ అవుతుందంటున్నారు నిపుణులు. మరైతే ఆలస్యం చేయకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవటం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు తలెత్తవచ్చు. అలాంటప్పుడు మీ చేతిలో ఎంతో కొంత డబ్బు ఉంటే ధైర్యంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత డబ్బును ఎమర్జెన్సీ ఫండ్ కింద సేవ్ చేసుకోవాలని ఆర్థిక నిపుణులు సూచిస్తున్నారు. ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. చాలామంది ఉపయోగం లేని వస్తువులు కొనటమో లేక యూజ్ చేయని వాటికి అనవసరంగా డబ్బు ఖర్చు చేయటమో చేసేస్తూ ఉంటారు. ఇలా అదనపు వస్తువులకు చేసే ఖర్చు తగ్గించుకోవటానికి ప్రయత్నించండి. వీలైతే వారం రోజుల్లో ఒక రోజు సున్నా ఖర్చు అనే రోజుగా పెట్టుకోండి. ఆ రోజు మాత్రం ఎలాంటి ఖర్చు చేయకుండా డబ్బును సేవ్ చేయండి. ప్రతి వారం మీ ఖర్చును తగ్గించుకోవటానికి ఇది ఒక మంచి మార్గంగా పనిచేస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చిట్కాని పాటించి చూడండి. Recharge plans. ఈ రోజుల్లో చాలా మంది బడ్జెట్కు మించిన ప్లాన్ ఎంచుకుంటున్నారు. మీరు మీ ఫోన్ను ఎలా ఉపయోగిస్తున్నారో బాగా పరిశీలించండి. మీ అవసరాలకు అనుగుణంగా ఉత్తమమైన ప్లాన్లను ఉపయోగించుకోండి. ఎందుకంటే ఎక్కువ డేటాను ఉపయోగించినప్పటికీ రీఛార్జ్ ప్లాన్ మాత్రం భారీగా చేసుకుంటారు. అలాగే ఇంట్లో ఉండే టీవీ రీఛార్జ్ ప్లానింగ్లోనూ అలాంటి తప్పులే చేస్తే సరిదిద్దుకోండి.
టీవీ ప్లాన్లో మీకున్న అన్ని ఛానళ్లు నిజంగా అవసరమా? అది కూడా ఆలోచించండి. అలా మీరు చూసే ఛానల్స్కి మాత్రమే రీఛార్జ్ చేయించుకుంటే ఖర్చు ఎంతో కొంత తగ్గుతుంది కదా. పాటిస్తారా మరి? ఇక పార్టీలు, విహారయాత్రలు. కొందరు ఏ అవకాశం వచ్చినా పార్టీలు, విహారయాత్రలు అంటూ డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే సరదాగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. దీంతో డబ్బు కూడా చాలా సేవ్ అవుతుంది. ఇక ఈ రోజుల్లో అందరూ సొంత వాహనాలపైనే ఎక్కువగా ట్రావెలింగ్ చేస్తున్నారు. అయితే ఎక్కువ దూరం వెళ్లాల్సి వచ్చినప్పుడు మీరు కార్ లేదా బైక్ను ఉపయోగించడం కంటే ప్రజా రవాణాను ఉపయోగిస్తే ఎంతో కొంత ఆదా అవుతుంది కదా. అలాగే లాంగ్ జర్నీస్లో బయట ఫుడ్ తినటం కంటే మీకోసం, మీ పిల్లల కోసం ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ప్యాక్ చేయండి. డబ్బు సేవింగ్తో పాటు ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. పాటిస్తారు కదూ? అలాగే ఇలా కూడా ట్రై చేయొచ్చు. చాలామంది ఇళ్లల్లో ఉండే స్టోర్ రూమ్లో అవసరం లేని వస్తువులు చాలా ఉంటాయి. అలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే వాటిని ఎందుకు అమ్మకూడదు? ఈ రోజుల్లో ఇంటర్నెట్లో వస్తువులను విక్రయించడం గతంలో కంటే సులభం. దీని ద్వారా కాస్త డబ్బును సేవ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఏదైనా పాత వస్తువుల ప్లేస్లో కొత్తది కొనాలి అనుకున్నప్పుడు పాతదాన్ని రీప్లేస్ చేసుకున్నా కూడా డబ్బు ఆదా అవుతుంది. చూసారు కదా, ఇవాల్టి వీడియోలో మనీ సేవింగ్ టిప్స్ ఏంటో తెలుసుకున్నాం కదా. ఈ టిప్స్ మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 the better choice. మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.